శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఎదురు చూసే శుభవార్త ఈ చీటిలో దాగి ఉంది బిడ్డ. వెంటనే ఈ రెండు చీటీల్లో ఒక చీటిని తాకని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ముందుగా ఎవరైతే ఒకటో నెంబర్ చీటీ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, ఒకటో చీటీలో ఏముందని అనుకుంటున్నావు కదా, ఆ చీటీలో ఒక శుభవార్త అయితే దాగి ఉందమ్మా. నీకోసమే తీసుకువచ్చాను. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక కోరికైతే కోరుకుంటున్నావు కదా, అది తీరడం లేదని బాధపడుతున్నావు. ఎన్నోసార్లు అడుగుతున్నావు, బాబా ఈ ఒక్క కోరిక తీర్చరా, ఇంకేమీ అడగను అని ఎంతగానో అడుగుతున్నావు కదా బిడ్డా. నేను నీ కోరిక వెంటనే తీర్చలేకపోయానమ్మా. ఎందుకంటే కాలానికి అనుకూలంగా నేను ఏమీ చేయలేను కదమ్మా. ఎప్పుడైతే సమయం వచ్చిందో తల్లి, నీ కోరిక తీరే సమయం వచ్చేసింది. ఇక నీకున్న కోరిక, ఆశలు అన్నీ తీరిపోతాయమ్మా. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరుతాయి. నేను ఇప్పుడు చెప్తున్నాను కదమ్మా, ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు, అసహనంగా అస్సలు ఉండవద్దు. నువ్వు అనుకున్నది జరగకపోతే నీలో ఉన్న అసహనమంతా కోల్పోతుందమ్మా. ఎప్పుడూ కూడా అసహనాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు బిడ్డా. నీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఇక నీకన్నీ కూడా శుభవార్తలే తల్లి. నువ్వు ఏ పని చేసినా సరే అందులో విజయం లభించబోతుందమ్మా. ప్రతి పనిలో కూడా నీకు విజయం వచ్చేలా నేను చేస్తాను బిడ్డా. నీ జీవితమంతా బంగారు భవిష్యత్తు అవుతుంది తల్లి. అలాగే నీ బిడ్డల కోసం ఎంతో నువ్వు తపన పడుతున్నావు. వారు జీవితంలో ఎలా ఉంటారా, వారి జీవితాలు ఎలా ఉంటాయని చాలా ఆరాటపడుతున్నావు బిడ్డా.
నువ్వు ఏమాత్రం కూడా అస్సలు అధైర్యపడవద్దు బిడ్డ. నీతో పాటుగా అంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి నీ బిడ్డలు కూడా నా బిడ్డలే కదా. నీ బిడ్డలకి ప్రతి క్షణం ప్రతిరోజు కూడా తోడుగా ఉంటానమ్మా. నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, బాబా నా బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు తోడుగా ఉండండి, సహాయంగా ఉండనని అడుగుతున్నావు కదా తల్లి. నువ్వు నన్ను అడిగినా అడగకపోయినా సరే నేనెప్పుడు కూడా నీ బిడ్డలకి తోడుగా ఉంటానమ్మా. ప్రతి క్షణం కూడా నీ బిడ్డల పక్కనే ఉంటాను. వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాను బిడ్డ. తల్లి, ఎప్పుడు కూడా నా బిడ్డలు ఎప్పుడు బాబా వాళ్ళ జీవితం బంగారమయమవుతాయి, నా బిడ్డలు ఎప్పుడు సంతోషంగా ఉంటారని నువ్వు ఎప్పుడైతే ఏదైతే కళ్ళకంటున్నావో అదే జరుగుతాయమ్మా. వారు విజయాలు అందుకోవడం నీ కళ్ళతో నువ్వే చూస్తావో. వారు సంతోషంగా ఉంటారు. వారికి ఎన్నో రకాలుగా శుభాలు కూడా కలుగుతాయి బిడ్డ. వారు తలపెట్టే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. అది నీ కళ్ళతో నువ్వే చూస్తావు తల్లి. నీ కుటుంబమంతా కూడా ఆనందంగా సంతోషంగా ఉండబోతుందమ్మా. ఆ రోజులైతే వచ్చేసాయి తల్లి. ఇకపై నీకన్నీ కూడా మంచి రోజులే, అన్నీ శుభాలే జరుగుతాయి. ఇకపై అన్నీ కూడా శుభవార్తలే వింటావమ్మా. ప్రతి విషయం కూడా నీకు శుభవార్తగానే ఉంటుంది. ప్రతిసారి కూడా ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతావు. నీకు రాజయోగం కలుగుతుంది తల్లి. నువ్వు నిశ్చింతగా ఉండు, శ్రద్ధ సబురుతో ఉండు, ధైర్యంగా మనశ్శాంతిగా ఉండు. అంతా నేను చూసుకుంటాను తల్లి అని మన బాబాగారైతే మొదటి చీటీ తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతంగా చెప్పారండి. ఇక రెండో చీటీ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. బిడ్డా, నువ్వు సమస్యలతో బాధపడుతున్నావు కదమ్మా. నీ సమస్యలు తీరడం లేదని ఎంతో బాధపడుతున్నావు కదా. ఇప్పుడు నువ్వు పట్టుకున్న చీటీలో కూడా నీ సమస్యకి పరిష్కారం ఉంది తల్లి. ఇందులో నీ అంటే నీ సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తూ నీకు సందేశం పంపుతున్నానమ్మా. నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించవద్దు. నీ సమస్యలన్నీ కూడా తొలగిపోబోతున్నాయమ్మా. ఈ రోజుతో నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఏదైతే కళ్ళకంటున్నావో అదే జరుగుతుందమ్మా. సంతోషంగా ఉంటావు. ఇకపై ఎటువంటి కష్టాలనేవి రావు తల్లి. నువ్వు భవిష్యత్తు ఎలా ఉంటుందని భయపడుతున్నావు కదమ్మా. అలా ఎప్పుడు కూడా భయపడవద్దు బిడ్డా. నీ భవిష్యత్ అనేది బంగారమయమవుతుంది. వర్తమానంలో ఆనందంగా ఉండలేకపోతున్నాము, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటున్నావని బాధపడుతున్నావు కదా బిడ్డా. ఎక్కువగా కన్నీరు పెడుతున్నావమ్మా. అంత కన్నీరు నీకు మంచిది కాదు తల్లి. నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, నా బాబా నా తండ్రి ఉన్నారు కదా, నేను ఎందుకు భయపడాలని నువ్వు ఎప్పుడు కూడా బాధపడకుండా భయపడకుండా ధైర్యంగా ఉండాలి. ఈ రోజు నుంచి నీ కళ్ళ నుంచి కన్నీటి చుక్కను కూడా రానివ్వద్దు బిడ్డా. ఆకులన్నీ రాలిన తర్వాత ఆ చెట్టుకి కొత్త చిగురు ఎలా వస్తుందో, కష్టాలన్నీ తొలగిపోయిన తర్వాత నీ జీవితంలో సుఖ సంతోషాలనేవి అలాగే వస్తాయమ్మా. నువ్వు ప్రతి క్షణం ఎలా అనుకుంటున్నావు కదా, నేను ఈ కష్టాలు సమస్యలు పడుతున్నాను కదా, నాకు జీవితంలో సంతోషం అనేది ఎలా వస్తుంది, రాదేమో అని ఆలోచిస్తూ ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు కదమ్మా. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డా.
సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం ఎలా వస్తుందో, కష్టాలు తొలగిపోయిన తర్వాత సంతోషం కూడా అలాగే ఉంటుందమ్మా. నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక నుంచి సంతోషంగా ఉంటావు. పూర్వం నువ్వు ఎలా ఉండేదానవో నాకు తెలుసు తల్లి. ఎంత సంతోషంగా ఉండేదానవో నాకు తెలుసు. మధ్యలో ఎన్నో కష్టాలు పాలయ్యావమ్మా. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వ వైభోగం మళ్ళీ వస్తుంది. కుటుంబంతో ఎప్పుడూ కూడా ఆనందంగా గడుపుతావు. నేను నీకు సత్య ప్రమాణం చేస్తున్నాను తల్లి. ప్రతి క్షణం కూడా నీకు తోడుగా నేనుంటాను. ఎప్పుడూ కూడా నా నామస్మరణం చేస్తూ ఉండు తల్లి. నా జీవిత చరిత్ర పారాయణం చెయ్యమ్మా. నీ మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. సంతోషంగా ఉంటావు. ఈ సాయి నీకు అన్ని విజయాలు ఇస్తాడు తల్లి. ఇక నుంచి సంతోషంగా ఉంటావు. రాజయోగం కలుగుతుంది. నువ్వు ఏ కోరిక అయితే కోరుకున్నావో అది తప్పకుండా తీరుతుందమ్మా. నీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. నువ్వు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరుతాయి తల్లి. నీ భర్తలో నువ్వు అనుకున్న మార్పు వచ్చి మళ్ళీ ఎప్పటిలాగే మీరిద్దరూ కూడా సంతోషంగా ఉంటారు బిడ్డ. నువ్వు ఏ రోజు కూడా కన్నీరు పెట్టవద్దు. వారు ఇలా అన్నారు, వీరు అలా అన్నారని ఎప్పుడు కూడా ఎవరో ఒకరి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండకమ్మా. ఎప్పుడు నీ కష్టమే నీ దగ్గర ఉంటుంది తప్ప వేరే ఎవ్వరు కూడా నీతో ఉండరు తల్లి. ఏది శాశ్వతం కాదని తెలుసుకో. ఏ బంధం కూడా శాశ్వతం కాదని తెలుసుకొని ఆ బంధాల వెంట పరిగెత్తద్దు. ఎవరైతే నిన్ను ఇష్టపడుతున్నారో వారిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దమ్మా. వారిని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎవరైతే నిన్ను వద్దు అనుకుని వెళ్ళిపోయారో వారి వెంట ఎప్పుడు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళదు తల్లి. ఇదొక్కటి అర్థం చేసుకో. నీ సాయి తండ్రి ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకుని నువ్వు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ధైర్యంగా ఉండాలి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి రెండో చీటీ తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.